Hi friends, welcome to GSWS. As a digital assistant, సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను.
SC corporation loans site online open అయ్యింది. ఈ sc corporation loans అనేది నేటి నుంచి మే నెల 10వ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అసలు ఈ ఎస్సీ కార్పొరేషన్స్ లోన్స్లో ఎంత అమౌంట్ అనేది మనకి గవర్నమెంట్ ఇస్తుంది, ఏ ఏ కేటగిరీ వైజ్ ఇస్తుంది, దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవచ్చు అవన్నీ అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ క్రోమ్ బ్రౌజర్లో ఏపీ ఓబిఎంఎస్ అని టైప్ చేయండి. అప్పుడు సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. దీనిలో ఏపీ ఓబిఎంఎస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కింద మనకి అప్పుడు sc corporation loans అనేది ఓపెన్ అవుతుంది. ఇది హోమ్ పేజ్ అన్నమాట ఏపీ ఓబిఎంఎస్ది. దీంట్లో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లాగిన్ ఓపెన్ చేసుకొని అప్లై చేసుకోవాలి. ఈ ఎస్సీ కార్పోరేషన్ లోన్స్కి స్కీమ్ గురించి మనం తెలుసుకుందాం. దీని యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే, beneficiary should belongs to any of the SC community, should have the caste certificate. అంటే లబ్ధిదారులు అనేవారు ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళై ఉండాలి. వాళ్ళకి లేటెస్ట్ది క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండుండాలి. Present beneficiary should belongs to the Andhra Pradesh. లబ్ధిదారులు అనేవాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉండాలి. The age limit of the beneficiary is 21 to 50 years. లబ్ధిదారుల యొక్క ఏజ్ లిమిట్ అనేది 21 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వరకు మాత్రమే ఉండాలి. 50 సంవత్సరాల తర్వాత వాళ్ళు కానీ అప్లై చేసుకోవడానికి కుదరదు. అలాగే ఫ్యామిలీలో ఒక్కళ్ళు మాత్రమే, ఎవరైనా ఒక్కళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇచ్చారు. మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే క్లారిటీగా చెక్ చేసుకోండి. అంటే ఏమన్నా రాంగ్ ఏమన్నా ఉన్నా కానీ క్లియర్గా చూసుకొని సబ్మిట్ చేయండి. ఆఫ్టర్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం లేదు. సో మీరు అప్లై చేసుకునేటప్పుడే జాగ్రత్తగా చూసి అప్లై చేసుకోండి. Next, the beneficiary should have under below poverty line category. అంటే వాళ్ళు పేదరికం, బిలో పవర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్కి అప్లై చేసుకోవచ్చు. The beneficiary should have driving licence for transport scheme. అంటే ఈ స్కీమ్ sc corporation loans అనేవి మూడు రకాలుగా ఇస్తున్నారు. ఒకటి ఐఎస్బి సెక్టార్, ఇంకొకటి అగ్రికల్చర్ సెక్టార్, ఇంకొకటి ట్రాన్స్పోర్ట్ సెక్టార్. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ సెక్టార్ కనుక తీసుకొని ఉంటే ఖచ్చితంగా బెనిఫిషరీకి అంటే ఆ లబ్ధిదారునికి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండుండాలి.
Next, the beneficiary should have the D pharmacy or B pharmacy or M pharmacy for generic pharmacy schemes. ఒకవేళ మెడికల్ ఫీల్డ్లో కనుక ఎవరైనా ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ డి ఫార్మసీ కానీ, బి ఫార్మసీ కానీ, ఎం ఫార్మసీ అనేది చదువుకొని ఉండాలి. ఇంకా వీటిల్లో కొన్ని రకాలు ఉన్నాయి. అవి ఏమిటంటే వ్యూ మోర్ క్లిక్ చేస్తే మనకి క్లారిటీగా ఈ గైడ్ లైన్స్ అనేది అర్థమవుతుంది. వీటిలో ఏమున్నాయంటే 3 సెక్టార్స్ ఉన్నాయి కదా చెప్పినట్టు, ISP sector, transport sector, agriculture sector. ఇవి వీటికి రిలేటెడ్ ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్కి రిలేటెడ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది కూడా పక్కన ఇచ్చారు మనకి. ఇప్పుడు మనం ఒకవేళ తీసుకుంటే వాటర్ బాటిల్ రీఫిల్ దానికి ఎడ్యుకేషన్ అవసరం లేదు, మినిమం 10th సరిపోతుంది. వీటిలో కొన్ని కొన్ని ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు mobile repairing and electronic services అనుకోండి, మినిమం ఐటీఐ డిప్లొమా అది చేసి ఉండాలి, ఆర్ ఎలక్ట్రికల్ మెకానికల్ ఫీల్డ్లో ఉండాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ సెక్టార్ తీసుకుంటే, అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ సెక్టార్ అంటే 3 వీలర్ కానీ 4 వీలర్ కానీ ఇలా కార్స్కి కానీ ఆటోలకు కానీ ప్యాసింజర్గా వాళ్ళు ఒకవేళ లోన్ తీసుకోవాలనుకుంటే వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీగా ఉండి ఉండాలి. నెక్స్ట్ అగ్రికల్చర్ సెక్టార్ అయితే ఇంకా ఆ రిలేటెడ్ అగ్రికల్చర్ రిలేటెడ్ డిప్లొమా కానీ బీటెక్ అంటే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ గ్రూప్స్ నుంచి అవి సర్టిఫికేట్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది తీసుకొని ఉండాలి. ఇప్పుడు మనం ఈ వీడియోలో how to apply, ఎలా అప్లై చేయాలి అని అంటే ఫస్ట్ వాళ్ళు first beneficiary has to register his basic details and get the user ID and password. మీ యొక్క ఆ లబ్ధిదారు యొక్క బేసిక్ డీటెయిల్స్ అంటే క్యాస్ట్ సర్టిఫికేటు, అడ్రస్సు, అలా బేసిక్ డీటెయిల్స్ ఇస్తే ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది మనకి జనరేట్ చేస్తుంది. యూజర్ ఐడి ఏంటంటే మన యొక్క ఫోన్ నెంబర్, మొబైల్ నెంబర్. మీరు ఏ నెంబర్కి అయితే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏ నెంబర్ ఇస్తారో ఆ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది పాస్వర్డ్ అనమాట. ఫస్ట్ మనము లాగిన్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఒకసారి చూద్దాం. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్లో basic details, district, Aadhaar number, mobile number, name of the applicant with surname అంటే అప్లికెంట్ యొక్క పూర్తి పేరు, ఇంటి పేరుతో సహా. Next father or husband or guardian name, తల్లిదండ్రుల పేరు కానీ అవి. జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, మన యొక్క date of birth, caste select చేసుకోవాలి, సబ్ క్యాస్ట్. ఇక్కడ hereby declare that above information అనేది టిక్ క్లిక్ చేయాలి. Next generate OTP. Generate OTP click చేయంగానే వారికి ఓటీపీ వస్తుంది. ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో వాళ్ళు ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ అనేది పాస్వర్డ్. దీన్ని నెక్స్ట్ మనము లాగిన్ క్లిక్ చేస్తాం. పైన క్లిక్ here to login అని ఉంది కదా, ఆ లాగిన్ క్లిక్ చేస్తే యూజర్ ఐడి ఆర్ పాస్వర్డ్ అని ఉంది కదా, యూజర్ ఐడి అనేది మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్, పాస్వర్డ్ అనేది మీకు మీ మొబైల్కి వచ్చిన ఓటీపీ. ఆ ఓటీపీతో మనము లాగిన్ అవ్వచ్చు. ఒకవేళ మీకు ఓటీపీ కనుక ఏమైనా మిస్ అయితే ఇక్కడ ఫర్గాట్ కింద ఫర్గాట్ పాస్వర్డ్ అని ఉంది కదా, ఆ ఫర్గాట్ పాస్వర్డ్ క్లిక్ చేసి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అయిపోయినాక మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఎంటర్ చేయాలి. అప్లికేషన్ ఫామ్లో క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంటర్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసినాక రేషన్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి. మీకు మ్యారీడ్, పెళ్ళయిందా లేదా, మీరు ఒకవేళ వికలాంగులా కాదా అనే క్వశ్చన్స్ ఉన్నాయి వాటిలో, అవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఎంత చదివారో అంత. Next basic details, address details select చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే స్కీమ్స్, ఎలిజిబిలిటీ స్కీమ్. ఎలిజిబిలిటీ స్కీమ్లో ఏంటంటే మీరు సెలెక్ట్ చేసుకునే స్కీమ్లో కొన్ని రకాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇందాక నీకు స్కీమ్స్ ఒక 18 అలా చూపించాం కదా, 3 సెక్టార్స్లో ఏ ఏ రిలేటెడ్ కింద మీరు స్కీమ్ కింద ఏ స్కీమ్ కింద మీరు అమౌంట్ ఇలా లోన్ తీసుకోవాలనుకుంటున్నారో అవి ఆ లోన్ దానికి తగ్గట్టు అమౌంట్ ఇచ్చి మీరు స్కీమ్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అంటే have you trained under any skill improvement program of the government or welfare corporation either in the current year of the earlier. అంటే మీరు గవర్నమెంట్ నుంచి ఇలా టెక్నికల్ కానీ ఇలా ఏమైనా స్కిల్స్ గురించి ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా, ఎస్ are no. మీరు ఈ స్కీమ్ అనేది ఫస్ట్ టైం అప్లై చేస్తున్నారా, అంటే ఎకనామిక్ సపోర్ట్ కింద ఫస్ట్ టైం అప్లై చేస్తున్నారా, లేకపోతే ఒక లాస్ట్ 5 ఇయర్స్లో ఆల్రెడీ తీసుకున్నారా లేదా అనే దాని కింద ఉందన్నమాట. ఇవి ఎస్ are no select చేసుకొని సేవ్ అండ్ కంటిన్యూ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఒక ప్రివ్యూ వచ్చింది అనమాట. మీరు ఇచ్చిన డీటెయిల్స్ మొత్తం ఒక ప్రివ్యూ వస్తుంది. అది ఒకసారి మీరు క్లారిటీగా చూసుకొని ఆ రిజిస్ట్రేషన్ ఫామ్లో ఉన్నవన్నీ మొత్తం ఏమన్నా కరెక్షన్స్ ఉంటే ఎడిట్ చేసుకొని అప్పుడు సబ్మిట్ చేయండి. అప్పుడు మీకు ఒక పీడిఎఫ్ వస్తుంది. ఆ పీడిఎఫ్ని ప్రింట్ తీసి మీకు మళ్ళీ వాళ్ళ కాల్స్ వస్తాయి పైనుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నాక. అప్పుడు ఈ ప్రింటెడ్ అప్లికేషన్ మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్స్, ప్రూఫ్స్ అన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే ఈ లోన్కి రిలేటెడ్ అన్నీ శాంక్షన్ చేస్తారు మీకు. అయితే ఈ ఎస్సీ కార్పోరేషన్ లోన్ అనేది మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలి? మీ యొక్క సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు, లేదా ఇప్పుడు నేను చూపించిన విధంగా మీ ఫోన్లోనే అప్లై చేసుకోవచ్చు. ఆ డాక్యుమెంట్స్ అవన్నీ మీరు రెడీగా మీ దగ్గర పెట్టుకొని ఉంటే మీరు ఫోన్లోనే ఈజీగా 5 మినిట్స్లోనే అప్లై చేసేసుకోవచ్చు. ఇదంతా మీకు క్లారిటీగా చెప్పాను కాబట్టి మీకు ఏ సెక్టర్ కింద ఫస్ట్ ఏ స్కీమ్ కింద తీసుకోవాలనుకుంటున్నారో మీరు ఆ స్కీమ్ని చూసుకొని దానిలో మీకు ఎంత అమౌంట్ కావాలి ఎస్సీ కార్పోరేషన్ లోన్ కింద చూసుకొని దానికి తగ్గట్టుగా మీరు అప్లై చేసుకోవచ్చు మీ ఫోన్లోనే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఒక్కరికి మాత్రమే ఉంది ఇది రిజిస్ట్రేషన్. మీరు ఇప్పుడు ఒకవేళ ఒక పర్సన్కి మీరు రిజిస్ట్రేషన్ చేశారు, ఇప్పుడు ఆ పర్సన్కి కొన్ని అప్లై చేయడానికి కానీ లేకపోతే మీకు లేదు వేరే వాళ్ళకి చేయాలి అని అనుకుంటున్నారు మీ ఫ్యామిలీలో అంటే అలా కుదరదనమాట. ఎవరికైతే రిజిస్ట్రేషన్ చేస్తారో వాళ్ళకే అప్లికేషన్ అనేది మనం పెట్టడానికి అవుతుంది. మళ్ళీ వేరే పర్సన్కి రిజిస్ట్రేషన్ చేయడానికి అవ్వడం లేదు. ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్కే అవుతుంది, ఒక ఫోన్ నెంబర్కి మాత్రమే అవుతుంది. మీరు ఆల్రెడీ ఒక పర్సన్కి ఒక ఫోన్ నెంబర్ తోటి మీరు రిజిస్ట్రేషన్ అయ్యి వేరే పర్సన్కి వేరే నెంబర్తో చూద్దాం అనుకున్నా కానీ అలా అవ్వడం లేదు. మీరు కాబట్టి ఎవరికి చేయించాలనుకుంటున్నారో క్లారిటీగా చూసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం మంచిది. దీనికి తగ్గట్టు ఎంత అమౌంట్, 1 ల్యాకా, 5 ల్యాక్సా, ఇవి 2 ల్యాక్సా, 3 ల్యాక్స్ అనేది సెక్టార్ వైజ్ ఉన్నాయి. అవి నేను ఇప్పుడు మీకు మెన్షన్ చేసి చూపిస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.